నాకు ఒక సాయం చేస్తారా?
చూడ్డానికి బాగున్నారు, ఇలా అడుక్కుంటున్నారేంటి?
మా ఆయన ఫుల్ డ్రింకర్ అండి. బాబుకి జబ్బు చేసింది. నాకు వెనక ముందు ఎవ్వరు లేరు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. Thank you sir.
నమస్కారం. చూడ్రా ఎలా ఉన్నా జీవితాలు.
అవునరా పాపం.
అయ్యో పాపం. పదరా ఏదైనా సినిమాకి వెళ్దాం.
లాంచ్ వెళ్ళే టైం అయింది, పోదాం పదరా. కొల్లాపూర్కి వెళ్ళాక సినిమా చూద్దాం పదరా.
చిరంజీవి గారి కొత్త సినిమా రిలీజ్ అయింది, వెళ్దాం పదరా.
ప్రతిసారి లాంచ్లో అటు ఇటు తిరగడమే కాకుండా గవర్నమెంట్కి బ్రిడ్జి కట్టమని సలహా ఇద్దాం రా.
ఇటు కొల్లాపూరు, అటు విజయవాడ, అటు శ్రీశైలం అన్నీ కలిసిపోతాయి.
అది ఎప్పటి నుంచి జరుగుతుందో విన్నాం కానీ అది ఎప్పుడవుతుందో ఏమో. అయినా పాలిటిక్స్ మనకెందుకురా.
ప్రజల అవసరాల కోసం మాట్లాడుకోవటం హక్కు అవుతుంది, పాలిటిక్స్ కాదురా. అడగంది అమ్మైనా పెట్టదు. మనకేం కావాలి చెప్తే గవర్నమెంట్ అరేంజ్ చేస్తుంది. చూడురా నది ఎంత అందంగా ఉందో.
అవునరా, చాలా అందంగా ఉంది.
నాకు ఈ నది పరివాహకం చూస్తుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. నది ఒడిలో మన ఊరుండటం చాలా అదృష్టం రా.
అవునరా, చాలా అదృష్టం.
బాబు స్టీమర్ కాస్త స్పీడ్గా పోనీ.
అలాగే సార్. హాయ్.
హాయ్, ఏ ఊరు వెళ్తున్నారు?
కొల్లాపూర్.
సోమశిల నుంచి వెళ్తున్నారా?
అవును సార్. పదరా వెళ్దాం.
డబ్బులు ఇవ్వండి.
ఏం డబ్బులు? ఏం డబ్బులు? ఏం పిక్కుంటావో పిక్కోపో, రారా.
డబ్బులు ఇవ్వండి.
ఎంత?
50 రూపాయలు.
50 రూపాయలు అన్నావు కదా, మిగతా చిల్లర నువ్వే ఉంచుకో. మర్యాదగా డబ్బు ఇవ్వకపోతే నిన్ను బాగా పీకాల్సి వస్తుంది. మెగాస్టార్ అయ్యాననుకో మీరు ఎవ్వరు తట్టుకోలేరు.
అయితే అవురా, చూసుకుందాం.
రేయ్ మర్యాదగా డబ్బులు ఇరా.
ఇస్తాను ఇస్తాను.
వావ్, నిజంగా హీరోలా ఫైట్ చేశాడు.
ఇస్తాను సార్, ఇస్తాను.
రా.
ఇదిగో నీ డబ్బులు.
ఇవ్వండి.
Wow, so great. Hello driver గారు, ఇందాక ఫస్ట్ స్టీమర్ ఎక్కిన ఆ కుర్రాడెవరు?
చెప్పండి మేడం. ఆ కుర్రాడు చాలా మంచోడే మేడం, తను ఈ ఊరే.
చాలా మంచోడా?
అవును, చాలా మంచోడు.
నేను ఒకసారి నడపొచ్చా?
ఆ నడపండి.
ఓ చాలా బాగుంది.
ఏంట్రా నువ్వు ఎప్పుడు హైదరాబాద్ చూడలేదా?
అందుకే కదరా నేను తీసుకొచ్చుకున్నదే.
ఏదేది ఎక్కడుందో మొత్తం చూపిస్తా అన్నాడు.
చూపించు నాకు, నా ప్రియురాలికి.
ఇది ఒక ప్రేమ సిటీ.
అబ్బా
ఇదొక భాగ్యనగరం.
అబ్బబ్బబ్బా.
చెప్తాను వినండి.
చెప్పండి, వినటానికేగా.
చేస్తావురా?
పేదవాళ్ళకి సాయం చేస్తాను రా.
ఏ వదలండి, వదలండి, ఎవరు మీరు? ఎవరు మీరు? వదలండి. ఏంటండి ఇది?
హలో, మీ అమ్మాయిని వీధిలో ఉన్న కృష్ణ అనే అబ్బాయి కిడ్నాప్ చేశాడు.
ఏంటి అమ్మాయిని కిడ్నాప్ చేశారా?
హలో, ఆ సెటిల్మెంట్ నేను చేస్తాను. ఓకే, అలాగే. అకౌంటెంట్.
Yes sir.
ఏంటి ఆ వీరాస్వామి సంగతి?
మాట వినట్లేదు సార్.
వినట్లేదా?
అవును సార్.
ఏ డైని ఏంటి ఆ వీరాస్వామి సంగతి చూడు.
అన్నా, అలాగే అన్నా.
గోపాల్ గారు నమస్కారం.
గోపాల్ గారు నమస్కారం.
రండి. ఏంటి సంగతులు?
మీతో మాట్లాడడానికి వచ్చామా.
ఏంటి సంగతులు?
ఓ అబ్బాయి మా అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లాడన్నా. మా అమ్మాయిని ఏమన్నా చేస్తాడేమని భయంగా ఉంది గోపాల్ అన్న.
తప్పకుండా నీకు నేను న్యాయం చేస్తాను డైనీ.
అన్నా.
Don't worry, వాటి సంగతి ఏంటో చూడు.
ఓకే అన్న. నువ్వే కాపాడాలన్నా.
అక్కడ ఏదైనా గర్ల్ ఫ్రెండ్ దొరికితే బాగా డాన్స్ చేద్దాం.
రాజేష్ అన్న నమస్తే.
నమస్తే
అన్నా. ఎగ్జామ్ ఫీజు కట్టాలి, డబ్బులు కావాలన్నా.
ఫీజు ఎంత కట్టాలి?
5,000.
5,000? ఈ ఏటీఎం కార్డు తీసుకొని ఫీజు కట్టేసిరా.
అలాగే, thank you అన్నా.
నమస్కారం సార్.
నమస్తే.
ఎన్నో తప్పులు చేశాను, బతకలేకపోతున్నాను. మీ దగ్గర పనిచేద్దామని వచ్చాను.
నీ పేరేంటి బాబు?
రవి సార్.
మేం చెప్పినట్టుగా వినాలి, మంచికి పట్టం కట్టాలి, పేదలను ఆదుకోవాలి.
అలాగే సార్.
కుర్రాడు మంచివాళ్ళ ఉన్నాడు, మన గ్రూప్ లో చేర్చుకోండి.
అలాగే, లోపలికి రా బాబు. సార్, డీజీపీ గారు నమస్కారం.
నమస్తే నమస్తే. ఏం బస్తీ గోపాల్, బాగున్నావా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
మీరు మా డిపార్ట్మెంట్ కి ఇన్ఫార్మర్ గా పనిచేయండి.
చాలా thank you sir. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిని ఒకడు ప్రాబ్లం చేస్తున్నాడు సార్. మీ పోలీస్ పవర్ మాకు కావాలి.
మిస్టర్ నరసింహ, ఆ గోపాల్తో వెళ్ళి ఆ కుర్రాడు ఎవడో పట్టుకురండి పోండి.
Okay sir, thank you. ఈ సిటీ తిరిగి ఒక గంటలో వాడిని పట్టేయాలి.
వదులు దుర్మార్గుడా, వదులు వదులు, ఏ వదులు వదులు.
ఒరే దుర్మార్గుడా, వదులురా, వదులు. చావురా చావు, దుర్మార్గుడా చావు, చావురా చావు.
ఇదిగో సార్ ఆ దుర్మార్గుడు.
వెళ్ళమ్మా వెళ్ళు, గోపాలన్న దగ్గరికి వెళ్ళు నువ్వు.
వాడిని తీసుకురండి రా.
ఏ పదరా, రోడ్డు మీద ఏ అమ్మాయిని రేప్ చేయాలనుకుంటున్నావా?
కొట్టండి రా వాడిని, కొట్టండి కొట్టండి కొట్టండి.
పదరా అన్న దగ్గరికి.
అన్నా నన్ను క్షమించన్నా, ఇంకోసారి తప్పు చేయనన్నా.
రేయ్, ఇంకోసారి ఇలా చేస్తే చంపేస్తాను రా.
అన్నా అన్నా గోపాలన్నా క్షమించన్నా.
తీసుకెళ్ళండి రా వాడిని.
మీ అక్కకు పెళ్ళయ్యేంత వరకు మనకు పెళ్ళి కాదు. ముందు మీ అక్కకు పెళ్లి చేయి, లేదా అదే పెళ్ళిలో మనం చేసుకుందాం. ఏ ఎలా ఉంది?
You naughty, ఎంత తెలివిందిరా నీకు.
ఆవేశపడకు, గెస్ట్ హౌస్ వెళ్దాం పదా.
ఓకే. దయ్యం రాజేష్, దయ్యం రాజేష్, రాజేష్ దయ్యం,
ఏమైంది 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 హారిక?
రాజేష్ దయ్యం, రాజేష్ దయ్యం.
ఎక్కడ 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 ఎక్కడ?
అమ్మో భయం వేస్తుంది రాజేష్,
పర్లేదు, నేను ఉన్నానుగా.
నేను రాను.
రా, నేను ఉన్నాను, పర్లేదు. హారిక ఒక నిమిషం ఆగు, ఇక్కడ ఎవ్వరు లేరు, నువ్వు భయపడకు. పద, వినయం తీసుకొని వద్దాం.
పద.
గెస్ట్ హౌస్ చాలా బాగుంది. రాత్రి హారిక దయ్యం కనిపించిందని భయపడుకుంటూ వెనక్కి వచ్చింది.
దెయ్యమా కనిపించిందా? నిజంగానా?
ఏమో, నేను అంతా వెతికాను, నాకు ఎక్కడా కనిపించలేదు. కానీ హారిక మాత్రం రాత్రంతా పడుకోలేదు, భయం భయంగా ఉంది.
తమ్ముడు, నువ్వు ఆంజనేయుడు భక్తుడు కదా, నీకేం భయం లేదులే. తమ్ముడు, మనం హారికని వెంటాడిన వాడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడు ఎప్పుడైనా మన వెంటాడొచ్చు.
హలో హలో, ఎవరు? హలో, ఎవరండి?
మీ నాన్నను చంపింది నేనే, మీ అన్నీని కూడా చంపింది నేనే.
ఎవర్రా నువ్వు?
త్వరలో మీరు పోతారు. అంతవరకు నా పగ చల్లారదు.
హలో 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 రాజేష్, ఎవడో మా నాన్నని చంపేశానని ఫోన్ చేశాడు. నువ్వు అర్జెంట్.
వినయ్, లొకేషన్ చాలా బాగుంది కదూ. వినయ్, ఈ రోజంతా ఇక్కడే ఉండి హ్యాపీగా గడిపి వెళ్దాం.
ఈ రోజు ఒక్కరోజే కాదు, ఇంకో 10 రోజులు ఉందా ఉన్నా ఉందాం.
ఈ చుట్టూ ఉన్న లొకేషన్, చెట్లు, తోటలు చాలా బాగున్నాయి కదా.
నాకు చాలా బాగా అనిపించింది, కానీ అది హారిక ఎప్పుడు దయ్యం దయ్యం అని భయపడుతుంది.
అది ఓ చిన్న పిల్ల, ప్రతి దానికి భయపడుతుంది. దాన్ని నేను మేనేజ్ చేస్తాలే.
సరే సరే, నా మొబైల్ రాజేష్ గదిలో ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తాను.
వద్దు వినయ్, ఇప్పుడు కాదు.
5 నిమిషాలు వచ్చేస్తా, ఓకేనా? ప్లీజ్.
తర్వాత ప్లీజ్.
ఒక్క నిమిషం, వచ్చేస్తాను ఇప్పుడే.
వద్దు వినయ్. నో Vinay.
5 minutes. Madhu, ఏయ్, ఏం జరిగింది? ఎందుకలా కంగారు పడుతున్నావు?
వినయ్, వినయ్, ఇక్కడేదో దయ్యం ఉంది వినయ్.
ఏమైంది?
వినయ్, వెళ్దాం వెళ్దాం.
అదంతా నీ భ్రమ, ఇక్కడేం లేదు, చెప్తున్నాను కదా.
ఉంది ఉంది ఉంది, ఆ గోడ దగ్గరే ఉంది. ఆ గోడ దగ్గరే ఉంది, నేను చూశాను.
లేదని చెప్తున్నాను కదా. రిలాక్స్, ప్లీజ్ రిలాక్స్. కూర్చో కూర్చో, నేను ఉన్నాను కదా, నీకేం కాదు, చెప్తున్నాను కదా, కూర్చో, ఏం కాదు, కూల్ కూల్. అయినా ఇందాక నువ్వే చెప్పావు కదా ఎంత మంచి లొకేషన్, ఎంత మంచి అట్మాస్ఫియర్ అని. సడన్ గా మళ్ళీ ఏమైంది?
నేను నిజంగా చూశాను వినయ్, దయ్యాన్ని. దయ్యాన్ని చూశాను వినయ్.
సరే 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 సరే, ఓకే ఓకే ఓకే, రిలాక్స్. నేనున్నాను కదా, ధైర్యంగా ఉండు.
హాయ్ అన్నా, ఈరోజు ఎక్కడికి వెళ్దాం?
మనం వెళ్ళిపోదాం వినయ్. రాజేష్, రాజేష్, మనం వెళ్ళిపోదాం. ఇక్కడ దయ్యాలు ఉన్నాయి రాజేష్, ప్లీజ్ రాజేష్, మనం వెళ్ళిపోదాం.
వెళ్దాం కానీ ఒక గంట ఆగి వెళ్ళాలి.
దేనికి గంట?
మేనేజర్తో చెక్అవుట్ చేస్తున్నానని చెప్పాలి కదా.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే అందరినీ గొంతు పిసికి చంపేస్తాను.
నీకేం కావాలి?
మేమేం చేసామని మా దగ్గరకు వచ్చి భయపెడుతున్నావు?
జై ఆంజనేయం. మళ్ళీ ఇక ఇటు వైపు రాదు.
ఎందుకు రాదు?
వస్తే జయ ఆంజనేయం అనుకో, పారిపోతుంది. రండి వెళ్దాం.